ఏంటి చెప్పు?
Smart meter sir.
Smart మీటర్లు ఎవరిని అడిగి పెడుతున్నారు? ఎవరు మీరు?
తెలియలేదు సార్,
ఎక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటా? ఎక్కడే?
విజయనగరం
దాసంపేట. దీన్ని ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నాం మేమందరం కూడా. ఇది ఎట్టి పరిస్థితిలో మేము పెట్టుకోం. ఎవడైనా పర్మిషన్ లేకుండా పెడితే దీనిలో బదలు కొడుతుంది.
అందుకే అడగమన్నాం.
అడగమండం కాదు, ఎట్టి పరిస్థితిలో ఎవరినైనా ఈ ఏరియా మొత్తం ఎవడైనా ఇక్కడ ఏ ఇంటికి వెళ్ళినా సరే ఈ అదానీ మీటర్లు అంటే మా రక్తం పీలుస్తారా? ఆ? ప్రజలు ఈ పన్నులు కట్టట్లేదా? ట్యాక్సులు కట్టట్లేదా? విద్యుత్ బిల్లులు అంత పెడతా ఈ దిక్కుమాలు ఇవి పట్టుకొస్తారు మీరు. చిత్త కూడా తీయవి తీసుకుంటానికి ఈ ఏరియాలో మాత్రం తిరగద్దు. నేను ఈ ఏరియా మొత్తానికి నేను కన్వీనర్ని తెలుసా? ఈ మా మాకు సంఘం ఉంది ఇక్కడ. ఈ అపార్ట్మెంటే కాదు, అయ్యప్ప నగర్ మొత్తానికి ఎక్కడైనా అయ్యప్ప నగర్ లో ఎక్కడైనా మీరు ప- పనిచేసేది చెప్తే కొట్టి పారుతాం, వాటిని ఎరగొట్టేస్తాం మేము, మిమ్మల్ని కాదు.